మేము కిమ్స్ సవేరా హాస్పిటల్ నుంచి ఇక్కడ ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతోంది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నారమ్మ గారి జ్ఞాపకార్థంగా మనకి ఇరవై ఐదవ వార్డు ఇన్ఛార్జిగా మన టీడీపీ లీడర్గా ఉన్న మన ప్రసాద్ గారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మనము ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం అనేది చాలా మంచి ఉద్దేశము. సో ఇక్కడ ఏంటంటే మనము ముఖ్యంగా గుండెకి సంబంధించి ఈసీజీ, ఎకో, బీపీ, షుగర్ ఇలాంటి పరీక్షలన్నీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఈ పరీక్షలు ఒకటే మనం చేయించుకోవాలంటే మనకి దగ్గర దగ్గరగా నాలుగు వందల నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది. సో అవన్నీ కూడా మనకు ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇక్కడ ఉచితంగా చేయాలని ప్రసాద్ గారు అనుకోవడం వల్ల మనం అనంతపురం నుంచి ఇక్కడ వరకు వచ్చి అన్ని పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. దీంట్లో మనకి ఏదైనా హార్ట్ ప్రాబ్లం కానీ బయటపడితే మనము దానికి సంబంధించిన ఎటువంటిదైనా కూడా పీటీసీఏ స్టంట్స్ కానీ బైపాస్లు కానీ ఏమన్నా కూడా మనం అన్నీ ఉచితంగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి కూడా మనం ఆలోచించాల్సిందంటే ఆరోగ్యశ్రీ ద్వారా మనం అన్నీ కూడా ఫ్రీగా చేస్తాం. ఒక్క రూపాయి కూడా పేషెంట్స్ నుంచి కలెక్ట్ చేయడం జరగదు. సో ఎటువంటి అభ్యంతరం లేకుండా కూడా మీరు ధైర్యంగా వచ్చి చూపించుకోవచ్చు. సో ఇంకా చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి వచ్చి సద్వినియోగాన్ని చేసుకోవాలని ఈ క్యాంపుని సంతోషిస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను.
అక్కడ పోయి హాస్పిటల్లో కాసుకోలేక కొన్ని ఇబ్బందులు కూడా పడుతుంటారు.
మన వాళ్ళకి అట్లా పెట్టుకుందాం. స్టేషన్ మన కానిస్టేబుల్, మన స్టాఫ్ కూడా ఒకరోజు పెట్టేసుకుంటే.
బాగుంటుంది. చూడు, ప్లాన్ చేయి.
అవునా? Okay okay.
అక్కడ పెడదాం సార్, కళాజ్యోతిలో పెడదాం.
నెక్స్ట్ అటు పెడతాం కదా మనం, అటు పెట్టుకుంటే
డిఎస్పీ మీ ఆఫీస్ ఉంది కదా, కళాజ్యోతిలో పెడదాం.
ఆడ పెట్టుకున్నప్పుడు అట్లే స్టాఫ్ కూడా
బెస్ట్, అది బాగుంటుంది. ఓపెన్ ప్లేస్.
ఓపెన్ ప్లేస్, రూమ్స్ ఉన్నాయి.
కొంచెం వాళ్ళు స్టాఫ్
రూమ్స్ ఎందుకు?
వీళ్ళు చెకప్ చేసేది సార్,
అవును,
చెక్ చేసి
అరేంజ్ చేస్తాం.
అక్కడ ఉంది కదా, మన పిఎస్సి ఉంది కదా,
అదే ఫస్ట్ రెండు రూమ్లు కళాజ్యోతిలో ఉంది సార్, ఉంది బాగున్నాయి.
ముందర కూడా షెడ్ అన్ని బాగుంది.
ఆ పిఎస్సి ఉంది కదా, ఆ పిఎస్సిలో పెట్టుకుంటే సరిపోతుంది.
రెండు రూమ్లు ఉంటే చాలు సార్.
ఆ,
ఈసీజీకి, ఎందుకంటే లేడీస్ ఉంది, క్లోజ్డ్
అవును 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 అవును.
అరేంజ్ చేద్దాం లేదు, మొత్తం
చేస్తాను సార్.
ఆ ఆ పని చేసుకుంటే మనకు కూడా.
మధ్యాహ్నం లంచ్ కూడా మేమే ఏర్పాటు చేస్తాం.
Okay sir.